ఈరోజు మన చెరువుగట్టు నుంచి మన పవనయ్య గారు అనేది రావడం జరిగింది. వాళ్ళ మేడం గారు, వాళ్ళ పిల్లలు కూడా రావడం జరిగింది. పవనయ్య గారు ఏంటంటే నాకు గత 4 సంవత్సరాల నుంచి పరిచయము. నాకు కరోనా టైంలో సార్కి కొంచెం కరోనా అప్పుడు వ్యాక్సిన్ కానీ కరోనా టెస్టింగ్ కావాలన్నా మనకి అప్పటి నుంచి పరిచయం సారు. అప్పటి నుంచి కూడా మన ఫౌండేషన్ గురించి తెలుసు. మనం చేసే సేవా కార్యక్రమాలు చూసి సారు వాళ్ళ మదర్ పేరు మీద కొన్ని బెడ్షీట్లు ఎప్పటి నుంచో ఇవ్వాలని అనుకుంటున్నారు మన ఫౌండేషన్కి. సారు నాకు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది అనేది. కానీ ఈరోజు వాళ్ళ మదర్కి గుర్తుగా అలాగే కొన్ని ఒక 20 10 ఎన్ని సార్? 15 చేపలు తేవడం జరిగింది. అలాగే ఒక 15 బెడ్షీట్లు కూడా తేవడం జరిగిందండి. అలాగే మిగతావి కొన్ని ఇంకా బెడ్షీట్లు తీసుకోమని నగదు రూపంలో మనకి డబ్బులు కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే మన ఫౌండేషన్ తరఫున సార్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు, పవనయ్య గారికి మనకి. ఎందుకంటే సారు నేను ఇంతగా ఒక ఆడపిల్లని ఇంత సపోర్ట్ చేస్తున్నారంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ చాలా సపోర్ట్ చేస్తారు. ఒక ఆడపిల్ల ఇంకా ఇలా నిన్ను చూసి ఇన్స్పైర్ అవ్వాలమ్మా అని చెప్పి కూడా చెప్తుంటారు. అలాగే నాకు చాలా సపోర్ట్ చేస్తారు. చాలా ధన్యవాదాలు సార్. మేడం గారికి కూడా మా ఫౌండేషన్ నుంచి ఇలా సేవ అందించినందుకు మాకు కూడా ధన్యవాదాలండి. మా యూట్యూబ్ ఫ్యామిలీ కూడా మీకు చాలా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా.